V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
దళపతి విజయ్ తమిళగ వెట్రి కళగం పేరుతో రాజకీయ పార్టీని స్థాపించిన సంగతి మనందరికీ తెలిసిందే. వచ్చే ఏడాది జరిగేటటువంటి తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని స్థానాల్లోనూ తమ పార్టీ పోటీ చేస్తుందని ఇదివరకే ఆయన అనౌన్స్ కూడా చేశాడు. అట్లా మీటింగ్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. తన పార్టీ రెండవ బహిరంగ సభను మదురైలో కూడా నిర్వహించిండు గతంలో. ఆగస్టు ఇరవై ఒకటిన ఈ సభ జరిగింది. అప్పుడు తమిళనాడులోని వివిధ ప్రాంతాల నుంచి కూడా లక్షలాది మంది అభిమానులు, పార్టీ కార్యకర్తలు అక్కడికి తరలి వచ్చారు. యువత కావచ్చు, మహిళలు కావచ్చు, పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సభ వేదిక దగ్గరికి వెళ్లేందుకు ఒక ర్యాంప్ కూడా నిర్వహించిండ్రు గతంలో. సో అభివాదం చేస్తూ ఆ ర్యాంప్ పై నడుచుకుంటూ వెళ్తూ వేదిక దగ్గరికి చేరుకున్నాడు విజయ్. అయితే ఆయన వేదిక దగ్గరకు వెళ్తుండగా చాలామంది ర్యాంప్ ఎక్కి విజయ్ దగ్గరికి రావడానికి ప్రయత్నం చేసిర్రు. అప్పుడు బౌన్సర్లు వారిని అడ్డుకున్న సిట్యుయేషన్, ర్యాంప్ నుంచి కిందికి కూడా దోసేసిర్రు. ఇందుకు సంబంధించిన వీడియో కూడా గతంలో చాలా హల్చల్ చేసింది. ఈ సమావేశం తర్వాత కూడా హీరో విజయ్తో పాటుగా ఆయన బౌన్సర్లపై కూడా ఫిర్యాదు చేశారు కొంతమంది. సో విజయ్ కావచ్చు, అతని బౌన్సర్లు తనపై దాడి చేసి గాయపరిచారని కూడా శరత్ అనే ఒక కార్యకర్త ఫిర్యాదు చేసిండు. దీన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి వాళ్ళు ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసిర్రు. విజయ్తో సహా మొత్తం పది మంది బౌన్సర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరి మీద కూడా కేసు అయితే ఫైల్ అయింది. ఇది ఒకవైపు ఉండుండగా ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఆయన పార్టీ రాబోతుంది కాబట్టి పూర్తి స్థాయిలో ఆయన చాలా బిజీగా సభలు సమావేశాలు నిర్వహిస్తున్నాడు. అందులో భాగంగా ఈరోజు కూడా తమిళనాడులోని కరూర్లో ఒక సభ జరిగింది. అందరితోని ఆ సభలో మాట్లాడుతున్నటువంటి టైంలోనే తొక్కిసలాట చోటు చేసుకుంది. అత్యంత బాధాకరం. స్పాట్లోనే ఇద్దరు చనిపోయినట్టుగా మనకున్నటువంటి సమాచారం తెలుస్తోంది. అట్లాగే చాలామందికి గాయాలైనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎవరైతే విషమంగా ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నారో వాళ్ళ పూర్తి స్థాయిలో వాళ్ళని దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి తరలించే లోపే ఇంకో ఎనిమిది మంది, అంటే మొత్తంగా చూస్తే ఈ సమావేశానికి వచ్చినటువంటి వాళ్ళు ఎక్కడైతే తొక్కిసలాట జరిగిందో అందులో ఇప్పటికే మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం పది మంది చనిపోయారు. సో టీవీకే అధినేత విజయ్ నిర్వహించినటువంటి ఈ మీటింగ్లో ఒక్కసారిగా తొక్కిసలాట జరిగింది. చాలామందికి గాయాలైన వాళ్ళని కూడా ఆసుపత్రికి తరలించినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఎవరికైతే ఈ గాయాలయ్యాయో వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ చేస్తున్న సిట్యువేషన్లో చాలామందికి కూడా విషమంగా ఉంది పరిస్థితి.
దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్ కావచ్చు, లేదంటే మెరుగైన చికిత్స కోసం కూడా ఇంకా దూరమైనా పర్లేదు పంపించండి అనేటువంటిది కూడా పూర్తి స్థాయిలో ఆదేశాలు అందినట్టుగా కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు ఈ సంఘటనతో ఇప్పుడు విజయ్ ఎక్కడ మీటింగ్ పెట్టినా సరే తొక్కిసలాట జరగడం, లేదంటే కంప్లైంట్స్ ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి రెండు వేల ఇరవై ఆరు జనవరిలో అక్కడ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. సో ఆ లోపే పార్టీని పటిష్టం చేసుకోవచ్చు అన్నటువంటి దాంట్లో సభలు సమావేశాలు ఫ్రీక్వెంట్గా పెడుతున్నారు. అందరి మీద రాజకీయ విమర్శలు కూడా స్టార్ట్ చేశారు కాబట్టి విజయ్ అనగానే తమిళనాడులో ఒక బిగ్గెస్ట్ స్టార్. సో ఆయన మీటింగ్కి వేలాది లక్షలాది మంది ప్రజలు తరలిస్తున్నారు. కానీ సెక్యూరిటీ వైజ్గా కావచ్చు, అక్కడ ఏవైతే అరేంజ్మెంట్స్ చేయాలో వాటిలో లోటు ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. ఎందుకంటే ఎక్కడ మీటింగ్ పెట్టినా ఇట్లాంటి న్యూసెన్సే క్రియేట్ అవుతోంది అనేది కూడా పోలీసులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, అభిమానులు ఎవరైతే ఈ మీటింగ్స్కి హాజరవుతున్నారో వాళ్ళకు కూడా గాయాలు అవ్వడం, ఇట్లా తొక్కిసలాట జరగడం, లేకపోతే బౌన్సర్లు పూర్తిగా విజయ్ని స్టేజ్ మీదకి తీసుకెళ్ళేటప్పుడు, లేకపోతే వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు గాయాలవుతున్నటువంటి సిట్యువేషన్, కంప్లైంట్స్ చాలా ఎక్కువగా నమోదవుతున్నాయి. ఇప్పుడు వీటన్నిటిని పరిగణలోకి తీసుకున్న తర్వాత మరి సభలు సమావేశాల్ని కూడా మరి బ్యాన్ చేసే అవకాశం ఉంది అనేటువంటిది కూడా మనకున్నటువంటి సమాచారం. సో ఒక్కసారిగా విజయ్ ఈరోజు తమిళనాడు కరూరులో నిర్వహించినటువంటి సభలో తొక్కిసలాట జరగడం, అందులో పెరుగుతున్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే మృతుల సంఖ్య ఇప్పుడు ఇరవై తొమ్మిదికి చేరుకుంది. కరూరులోని ఆసుపత్రులకు అంబులెన్స్లు రాక పెద్ద ఎత్తున కొనసాగుతున్నటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తోంది. మృతుల సంఖ్య ఇంకా కూడా పెరిగే అవకాశం ఉన్నట్టుగా కూడా స్థానికులు చెప్తున్నారు. అండ్ అక్కడే స్థానిక నేతలు, ఉన్నతాధికారులు ఆసుపత్రి వద్దకి భారీగా చేరుకుంటున్నారు. మృతుల సంఖ్య ఇంకా కూడా పెరిగే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ప్రస్తుతం ఇరవై తొమ్మిదికి మృతుల సంఖ్య అయితే చేరుకుంది. తొక్కిసలాట చాలా పెద్ద ఎత్తున జరిగినట్టు స్పష్టంగా మనకైతే అర్థమవుతోంది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.